గోంగూర పచ్చడి చేసే విధానం చాలా బాగా చేశారు. ఆకు ఉడకబెట్టి తర్వాత మళ్ళీ దాంట్లో ఉల్లిపాయలు అన్నీ మళ్ళీ వేయించి చేశారన్నమాట. కలర్ఫుల్గా ఉంది చాలా బాగా. దీంట్లో చాలా రకాల అదే దినుసులు వేసారు. వేసిన తర్వాత టేస్ట్ వచ్చింది. మళ్ళీ దీన్ని తాలింపు వేసి ఈ రకంగా చేస్తున్నారు. ఇది నిల్వ కూడా ఉంటుందండి, నిల్వ కూడా ఉంటుంది. నిల్వ పచ్చడి, గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా రుచిగా ఉంటుంది అన్నమాట. ఏదంటే ఏదైనా మనం దాన్ని చేసే విధానం బాగుంటే రుచి కూడా బాగా వస్తుంది, అది టేస్ట్ కూడా బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. గోంగూర పచ్చడి రెడీ. గోంగూర పచ్చడి పూల్ మకాని కర్రీ. ఇది ఫస్ట్ వండేసారు ఇలా వండి మళ్ళీ దీన్ని ఆయిల్ వేసుకోవాలి, వాటర్ అని ఉంటే లాగేద్దాం. పూల్ మకాని కర్రీ, గోంగూర పచ్చడి రెడీ. పుల్లగా ఉంటేనే రుచి ఎక్కువ వస్తుంది. గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ. చూసారా ఎంత నోరూరిస్తుందో, కలర్ఫుల్గా అందంగా వేసినటువంటి ఉల్లిపాయలు టేస్ట్ చాలా బాగుంటుంది కదా, సూపర్గా ఉంది. గోంగూర పచ్చడి, సాంబార్ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో సాంబార్ ఇది. సాల్ట్ సరిపోలేదు మళ్ళీ వేస్తున్నారు. సాల్ట్ కొంచెం తక్కువగా ఉందని మళ్ళీ వేస్తారు. గోంగూర పచ్చడి రెడీ చేస్తున్నారు. గోంగూర పచ్చడి రెడీ. వేడివేడిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా సాంబార్, సాంబార్ రెడీ.